ఈ వీడియో నీకు ఇప్పుడే కనిపించడమే ఒక అద్భుతం. అవును, ఇది యూట్యూబ్ ఆల్గోరిథం కాదు, ఇది యాదృచ్ఛికం కాదు, ఇది నువ్వు క్లిక్ చేసిన వీడియో కాదు, ఇది నిన్ను వెతుక్కుంటూ వచ్చిన దేవుని సందేశం. ఒక్క క్షణం ఆలోచించు. ఇన్ని కోట్ల వీడియోల్లో ఇప్పుడే ఇదే నీ స్క్రీన్ మీద ఎందుకు వచ్చింది? స్కిప్ చేయబోతున్నావా? నువ్వు ఇంకో వీడియోకి వెళ్ళిపోతున్నావా? ఒక్క మాట విను. ఈ వీడియో మిస్ అయితే నువ్వు నీ అదృష్టాన్ని మాత్రమే కాదు, నిన్ను నువ్వే మిస్ చేసినట్టే. ఎందుకంటే ఇది నీ జీవితం గురించి మాట్లాడుతుంది, నీ నొప్పి గురించి మాట్లాడుతుంది, నీ కన్నీళ్ళ గురించి మాట్లాడుతుంది, నువ్వు ఎవరికీ చెప్పుకోలేని ఆ మౌన బాధ గురించి మాట్లాడుతుంది. నువ్వు బలంగా ఉన్నట్టు నటిస్తున్నావు, కానీ లోపల నువ్వు అలసిపోయావు. రోజూ నవ్వుతున్నట్టు కనిపిస్తున్నావు, కానీ రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు నీ కన్నీళ్లకు నువ్వే సాక్షి. డబ్బు సరిపోవడం లేదు, ప్రయత్నాలు ఫలితమివ్వడం లేదు, మనుషులు మాటలతో గాయపరుస్తున్నారు, దేవుడు కూడా మౌనంగా ఉన్నట్టు అనిపిస్తుంది. నువ్వు ఎప్పుడైనా ఇలా అనుకున్నావా? నేను ఏమి తప్పు చేశానో, నా జీవితం ఇలా ఎందుకు అయింది, నా టైం ఎప్పుడు వస్తుంది, దేవుడు నన్ను మర్చిపోయాడా? నువ్వు ఈ మాటలు ఎవరికీ చెప్పలేదు, కానీ ఈ వీడియో చెబుతుంది. దేవుడు చెబుతున్న మొదటి మాట, నువ్వు ఒంటరివాడు కాదు. నువ్వు అనుకుంటున్నావు నన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేరు, కానీ ఈ క్షణంలో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ వీడియో నీకు రావడం నీ జీవితం చివరి పేజీ కాదు, ఇది కొత్త అధ్యాయానికి మొదటి లైన్. నువ్వు ఎంత బలంగా ప్రయత్నించినా ఫలితం రాకపోతే ఎంత నొప్పి ఉంటుందో తెలుసా? నువ్వు రాత్రి నిద్రపోకపోయినా ఉదయం నవ్వుతూ లేవాల్సి వస్తుంది. నీ కష్టాన్ని చూసి కొంతమంది నవ్వారు, కొంతమంది నిన్ను తక్కువగా చూశారు, కొంతమంది నీ వల్ల కాదు అన్నారు. కాని ఎవరికీ తెలియదు నువ్వు ఎంతవరకు ఓపిక పట్టావో, ఎన్నిసార్లు కూలిపోయి మళ్ళీ లేచావో, ఎన్ని రాత్రులు దేవుడిని మౌనంగా అడిగావో. దేవుడికి నీ మీద ఇంకా ప్లాన్ ఉంది. అవును, నీ కథ ఇంకా పూర్తవలేదు. నువ్వు అనుకుంటున్నావు ఇదే నా జీవితం అని దేవుడు చెబుతున్నాడు. ఇది నీ ట్రైలర్ మాత్రమే. ఈ వీడియో చివరిదాకా వినేవాళ్లు రెండు రకాల వాళ్ళు అవుతారు. ఒకటి, ఇప్పటికీ నొప్పిలో ఉన్నవాళ్లు. రెండు, కానీ ఆశతో లేచేవాళ్లు. నువ్వు రెండో రకం అవుతావా, లేకపోతే ఈ వీడియో మధ్యలోనే వదిలేస్తావా? గుర్తుంచుకో, ఈ వీడియో మధ్యలో వదిలేస్తే నువ్వు నీ మార్పును మధ్యలోనే వదిలేసినట్టే. నువ్వు ఎవరికీ చెప్పని నిజం, నువ్వు బలహీనుడు కాదు, నువ్వు అలసిపోయావు అంతే. అందరూ పాజిటివ్గా ఉండు అంటారు, కానీ నీ సమస్యలు వాళ్ళు మోస్తున్నారా? అందరూ విశ్వాసం పెట్టు అంటారు, కానీ రోజూ విఫలమవుతున్నప్పుడు ఆ విశ్వాసం నిలబెట్టుకోవడం ఎంత కష్టం తెలుసా? నువ్వు దేవుడిని నిందించలేదు, నువ్వు దేవుడిని వదిలేలేదు. నువ్వు అలసిపోయి కూర్చున్నావు అంతే. ఇక్కడ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ క్షణంలో దేవుడు చెబుతున్న మాట విను. నువ్వు ఏడ్చిన ప్రతి కన్నీటిని నేను చూశాను. నువ్వు మౌనంగా బాధపడిన ప్రతి రాత్రిని నేను లెక్క పెట్టాను.
నువ్వు ఓడిపోయావని అనుకుంటున్న చోటే నేను నీ మార్పును సిద్ధం చేస్తున్నాను. నువ్వు చివరికి వచ్చావు కాదు, నువ్వు టర్నింగ్ పాయింట్ దగ్గర నిలబడ్డావు. ఈ వీడియో నీకు ఇక్కడితో ఆగదు, ఇది మొదటి మాట మాత్రమే. దేవుడు నీ నొప్పికి సమాధానమిస్తాడు. నీ ఆలస్యం వెనుక ఉన్న రహస్యం చెబుతాడు. నీ జీవితం ఎందుకు ఇలా అయిందో వెల్లడిస్తాడు. ఒక మాట గుర్తుంచుకో, ఈ వీడియో నీకు రావడం యాదృచ్ఛికం కాదు. ఇది నీకోసం రాసిన దేవుని సందేశం. ఇక్కడే ఆగిపోకు. నువ్వు చాలాసార్లు ఇలా అనుకున్నావు, అయినా ఎందుకు ఏమీ మారడం లేదు? అందరికీ దేవుడు మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, నాకు మాత్రమే ఎందుకు నిశ్శబ్దం? నిజం చెప్పనా, దేవుడు మౌనంగా లేడు. నువ్వే ఆ మౌనాన్ని తప్పుగా అర్థం చేసుకున్నావు. నువ్వు అనుకుంటున్నావు, దేవుడు మాట్లాడితే అద్భుతం జరగాలి, డబ్బు రావాలి, బాధలు పోవాలి. కాని దేవుడు మాట్లాడే విధానం మన ఊహల కంటే చాలా లోతైనది. కొన్నిసార్లు దేవుడు మాట్లాడాడు, ఆయన పని చేస్తాడు. దేవుడు మౌనంగా ఉన్నట్టుగా అనిపించే కాలం ఎందుకు వస్తుంది? ఈ ప్రశ్న నిన్ను చాలా వేధించింది. నన్ను దేవుడు పరీక్షిస్తున్నాడా, లేదా నన్ను వదిలేశాడా? లేదు, ఆ కాలాన్ని తయారీ కాలమంటారు. నువ్వు చూడలేని చోట నీ భవిష్యత్తు రెడీ అవుతుంది. ఒక లోతైన నిజం విను. దేవుడు నీ జీవితంలో ఎప్పుడూ ఒకేసారి నొప్పి ప్లస్ ఆశ ఇవ్వడు. ముందు నిన్ను ఖాళీ చేస్తుంది, తరువాత నింపుతాడు. ఎందుకంటే నువ్వు ఇప్పటి స్థాయిలో ఉన్న మనసుతో రాబోయే ఆశీర్వాదాన్ని తట్టుకోలేవు. నువ్వు అనుకున్నావు, నేను ఓడిపోయాను, నీ ప్రయత్నాలు ఫెయిల్ అయ్యాయి, నీ ప్లాన్లు కూలిపోయాయి, నీ నమ్మకం దెబ్బతింది. అందుకే నువ్వు అనుకున్నావు, ఇదే నా ఫైనల్. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీ ప్లాన్లను కూలగొట్టాను, ఎందుకంటే అవి నిన్ను చిన్నదిగా ఉంచేవి. నువ్వు కోరుకున్నది చిన్నది, దేవుడు సిద్ధం చేస్తున్నాడు నీ ఊహలకు అందని పెద్దది. నువ్వు ప్రార్థించావు, కన్నీళ్లతో అడిగావు, కాని సమాధానం రాలేదు. అప్పుడు నువ్వు మౌనంగా బాధపడ్డావు. కాని విను, నీ ప్రార్థనను దేవుడు తిరస్కరించలేదు. అది ఆలస్యమయ్యింది అంతే. ఒక ఉదాహరణ, బంగారం తయారు చేయాలంటే దాన్ని అగ్నిలో వేయాలి. ఆ బంగారం ఇలా అడిగితే, నన్ను ఎందుకు కాలుస్తున్నావు? అగ్ని చెబుతుందా? కాదు, అగ్ని పని చేస్తుంది. అదేవిధంగా నీ జీవితంలో ఈ కాలం నిన్ను కాల్చడం కాదు, నిన్ను శుద్ధి చేయడం. నువ్వు అనుకున్నావు, నేను తక్కువయ్యాను, ఇతరులు ముందుకెళ్లారు, వాళ్ళు నవ్వారు, నిన్ను ప్రశ్నించారు. ఇంకా అదే పరిస్థితిలో ఉన్నావా? నీ గుండె లోపల ఏదో చచ్చిపోయింది. కాని దేవుడు చెబుతున్నాడు, నిన్ను వెనక్కి ఉంచింది వాళ్లకంటే గొప్పగా ముందుకు తీసుకెళ్లడానికే. నువ్వు అనుకుంటున్నావు, నా టైం ఎప్పుడు వస్తుంది? దేవుడు అంటున్నాడు, నీ టైం సిద్ధమవుతున్నప్పుడు నిన్ను సిద్ధం చేస్తున్నాను.
నీ ఆలస్యం నీ శిక్ష కాదు, నీ రక్షణ. నువ్వు దేవుడిని వదిలేలేదు, నువ్వు నమ్మకం కోల్పోలేదు, నువ్వు అలసిపోయావు అంతే. అందుకే ఈ వీడియో నువ్వు మళ్ళీ లేవడానికి. దేవుడు నీతో ఇలా అంటున్నాడు, నేను మౌనంగా ఉన్నప్పుడు కూడా నిన్ను వదలేలేదు. నువ్వు నన్ను చూడలేని రోజుల్లో నేను నిన్ను మోస్తున్నాను. నీ జీవితంలో జరుగుతున్నది నీకు అర్థం కాకపోయినా నాకు పూర్తిగా తెలుసు. ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. దేవుడు మౌనంగా ఉన్నాడని వాళ్ళు నమ్మకం వదిలేస్తారు. కాని నువ్వు కాదు. నువ్వు ఈ వీడియో చూస్తున్నావంటే నీ నమ్మకం ఇంకా బతికే ఉంది. ఇంకో నిజం ఉంది. నీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి నొప్పి ఒక పెద్ద కారణం కోసం జరిగింది. ఇప్పుడు దేవుడు నీ నొప్పిని ఎలా నీ శక్తిగా మార్చబోతున్నాడో వెల్లడిస్తారు. అది విన్నాక నువ్వు ఇలా అంటావు, ఇప్పుడు అర్థమైంది నా జీవితం ఎందుకు ఇలా జరిగిందో. నువ్వు ఇప్పటివరకు అనుకున్నావు, నా జీవితంలో ఇంత నొప్పి ఎందుకు, ఇంత బాధపడాల్సిన అవసరం ఏముంది, ఇవన్నీ లేకపోయినా నేను బతకలేని వాడినే కదా. కాని ఒక నిజం విను, దేవుడు వృథాగా నొప్పి ఇవ్వడు. నువ్వు అనుభవించిన ప్రతి కన్నీటి వెనుక ఒక శక్తి దాగి ఉంది. నొప్పి నిన్ను పగలగొట్టలేదా? నువ్వు అనుకున్నావు ఈ పరిస్థితులు నన్ను పూర్తిగా విరగదీస్తాయని. కాని చూడు, నువ్వు ఇంకా బతికే ఉన్నావు, ఇంకా ఆశతో వెతుకుతున్నావు, ఇంకా దేవుడిని వదల్లేదు. అంటే నువ్వు ఓడిపోలేదు. దేవుడు ఎలా పనిచేస్తాడో తెలుసా? దేవుడు నీ నొప్పిని తీసుకుని నిన్ను బలహీనుడిగా చేయడు. అదే నొప్పితో ఇతరులు కూలిపోయే చోట నువ్వు నిలబడేలా చేస్తాడు. నీ జీవితంలో జరిగినది నీ శత్రువు కాదు, నీ శిక్షణ. నువ్వు ఒంటరిగా బాధపడిన రాత్రులు అందరూ నిద్రపోతున్నారు, నువ్వు మాత్రం ఆలోచనల్లో మునిగిపోయావు. భవిష్యత్తు భయం, ప్రస్తుత పరిస్థితి, గతంలో జరిగిన గాయాలు, ఆ రాత్రులు నిన్ను లోపలి నుంచి మార్చాయి. అవే రాత్రులు నీ ఆత్మకు లోతు ఇచ్చాయి. ఒక సత్యం విను, ఎప్పుడూ నొప్పి చూడని మనిషి ఇతరుల నొప్పిని అర్థం చేసుకోలేడు. దేవుడు నిన్ను అందరికంటే వేరుగా తయారు చేశాడు. ఎందుకంటే నువ్వు ఒకరోజు ఇతరులకు వెలుగు అవ్వాలి. నువ్వు ఎందుకు ఇంతవరకు వచ్చావు? నువ్వు అనుకుంటున్నావు, నేను ఇంతవరకు వచ్చి కూడా ఏమీ సాధించలేకపోయాను. కాని దేవుడు అంటున్నాడు, నువ్వు సాధించడానికి కాదు, నువ్వు మారడానికి ఇంతవరకు వచ్చావు. మారిన మనిషి ఒకే అడుగుతో జీవితం మార్చేస్తాడు. నువ్వు తక్కువగా చూసుకున్నావు నీ పరిస్థితిని చూసి నిన్ను నువ్వే తక్కువగా భావించావు. కాని విను, నీ విలువ నీ పరిస్థితి కాదు, నీ విలువ నీ ప్రయాణం. నువ్వు పడిపోయావు, అది నీ తప్పు కాదు. పడిపోయాక కూడా లేవాలని చూస్తున్నావు, అదే నీ గొప్పతనం. దేవుడు దాచిన రహస్యం నీ జీవితంలో నిన్ను ఎక్కువగా బాధించిన విషయం, అదే ఒకరోజు నీ గొప్ప ఆయుధం అవుతుంది. నీ అనుభవం, నీ గాయాలు, నీ కథ, ఇవన్నీ కలిసి నీ అసలు శక్తి. దేవుడు నీతో ఇలా అంటున్నాడు, నువ్వు అనుకున్నావు ఈ నొప్పి నిన్ను చంపేస్తుందని, కాని ఇదే నొప్పి నిన్ను ప్రత్యేకంగా తయారు చేస్తోంది. నువ్వు నీ నొప్పిని శాపంగా చూడటం ఆపు, దాన్ని శక్తిగా చూడటం మొదలుపెట్టు. నీ గతం నీ శత్రువు కాదు, అది నీ సాక్ష్యం.